ప్రస్తుతం ప్రపంచాన్ని Diabetes గడగడలాడిస్తోంది. Diabetes ఒక్కసారి వచ్చిందంటే చాలు, మనిషిని ఎన్నో అనారోగ్యాలు చుట్టుముడతాయి. అలాంటి డయాబెటీస్కు బిళ్ళలు, insulin అవసరం లేకుండానే ఒక చిన్న ఆపరేషన్తో చెక్ పెట్టేసే కొత్త విధానం అమల్లోకి వచ్చింది. ఇంత గొప్ప వైద్య విధానం హైదరాబాద్లోకి అందుబాటులోకి రానుందట. ఇక్కడ వైద్యులు షుగర్కు ఎండోస్కోపీ చికిత్సా విధానంతో పూర్తిగా నియంత్రణలోకి తెచ్చే పద్ధతులను గుర్తించారు. షుగర్కు ఈ కొత్త ఎండోస్కోపీ చికిత్సా విధానం వినియోగంలోకి వస్తే భవిష్యత్తులో మధుమేహ బాధితులు మందులు, insulin ను వాడాల్సిన అవసరం లేదని Asian Institute of Gastroenterology director Dr. D Nageswararao గారు తెలిపారు. మొదటి World Congress of GI endoscopy సందర్భంగా ఈ విషయాన్ని ఆయన తెలియజేశారు. ప్రస్తుతం ప్రయోగ దశలో ఉన్న ఈ విధానం అమల్లోకి గనక వస్తే ఇది Diabetes చికిత్స చరిత్రలోనే పెద్ద సెన్సేషనల్ కానుందని, ఈ చికిత్సలో వైద్యులు చిన్న పేగులోని insulin ఉత్పత్తిని కంట్రోల్ చేసి డయాబెటీస్ను అదుపులో పెడతారని ఆయన చెప్పారు. చిన్న పేగులో మ్యూకోజ్ను 80 డిగ్రీల వద్ద కాల్చడం ద్వారా insulin ను తగిన మోతాదులో ఉత్పత్తి అవుతుందన్నారు. తర్వాత చిన్న పేగును ఒక పొరతో కవర్ చేస్తామన్నారు. తద్వారా క్లోమంలో insulin కంట్రోల్ చేస్తారట. ఇక ఇదే క్రమంలో జీర్ణకోశ క్యాన్సర్తో బాధపడే రోగులకు ఎలాంటి ఆపరేషన్ లేకుండా కేవలం ఇదే ఎండోస్కోపీతో నియంత్రించే విధానాన్ని కూడా పరిశీలించనున్నారట.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.